ఈరోజు మీరు నెంబర్స్ని ఫామ్ చేసి థౌజండ్స్ వరకు నెంబర్స్ వేయాలి. మీకు ఇక్కడ ఒక డైస్ ఇచ్చాను. ఇక్కడ వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ ఇచ్చాను. మీరు డైస్ ఉపయోగించి మీరే సొంతంగా నెంబర్ వేసి దాని ఆ నెంబర్ ఇక్కడ రాసి మీ నోట్బుక్లో ఎక్కించి ఆ నెంబర్ని వర్డ్స్లో రాయాలి. ఓకేనా?
Yes, teacher.
Okay, ఒకటి చూడండి, ఇప్పుడు చూపిస్తాను, దగ్గర తీసుకురా. మీరు ఏం చేయాలంటే ఈ డైస్ని వేస్తారు. శుద్ధముఖ్య.
అదిగో టీచర్, మీ చైర్ దగ్గర చైర్ దగ్గర
ఓకే, మీరు నెంబర్ని వన్స్ నాలుగు సార్లు వేస్తారు. డైస్ వన్స్ నుంచి వేసుకురావాలి. వన్స్ ఫస్ట్ వేసింది వన్స్లో వేయాలి, తర్వాత టెన్స్, హండ్రెడ్, థౌజండ్స్లో వేయాలి. ఆ నెంబర్ అక్కడ వేయాలి. ఓకేనా? ఒకటి చూపిస్తాను నీకు. ఫోర్. ఒక్కొక్కరు నాలుగు సార్లు వేసుకోండి. మళ్ళా ఫోరే పడింది నాకు. Five, two. So two thousand five hundred
Five hundred forty five.
forty four, two thousand five hundred.
Four. Forty four.
ఈ ఈ నెంబర్ని మీ నోట్బుక్లో ఎక్కించి అక్షరాల్లో రాయాలి. ఓకేనా?
Yes, teacher.
రెడీయా? దండి. ఓకే కుమార్ వే. ఇదిగో చాక్ పీస్. చెప్పు, చదువుతూ వెయ్యి.
One.
మళ్ళీ One
One.
వెయ్యి.
One.
One two.
చదువు.
Two thousand one hundred eleven.
వేసుకో నెంబర్ వెయ్యి అక్కడ.
Two thousand one hundred eleven.
Okay, next వెయ్యి. అకౌంట్లో వెయ్యి.
మనీ
వెయ్యి.
మనకేమమ్మా?
వెయ్యి. చదువు.
One thousand six hundred thirty four.
Okay, note చేసుకో.
One.
Thirty four. అబ్బా, మళ్ళీ
ఇంకొకరు ఎవరు వస్తారు?
నేను టీచర్, నేను నేను
సాత్విక్ రావు. నేను మీకు వేరే ఆడిస్తాను, ఒకటి రెండు వాళ్ళు కాదు ఇది. సాత్విక్ ఇక్కడ రా.
one two three three one two three.
వెయ్యి. రాసుకో.
యాడా ఐదు ఇది ఎత్తావా?
ఎక్కడి నుంచి వేయాలని చెప్పాను? వన్స్ ప్లేస్ నుంచి వేసుకోండి. వెయ్యి.
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు.
One ఇదేటమా ఇదేటమా
One. Six. Six six thousand one one hundred twenty two.
చదువు. వేయి, అక్కడ వేయి.
Twenty.
Okay, వీటిని ఆ నెంబర్స్ని మీ నోట్బుక్లో ఎక్కించి మీరు వాటిని వర్డ్స్లో రాయండి. అలాగే మిగతా వాళ్ళు కూడా ఇదే విధంగా కింద ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ చేసి దీన్ని చేయండి. ఓకేనా?
Yes, teacher.